Hello everyone, welcome to our channel The Learning Ladder. ఈరోజు మనం సింధు నాగరికతలో భాగంగా రిమైనింగ్ టాపిక్స్ నేర్చుకుందాము. ప్రీవియస్ వీడియోలో మనం సింధు నాగరికతకు సంబంధించి రెండు పార్ట్స్ చేసాం కదా. అందులో సింధు నాగరికతకు సంబంధించి ప్రాచీన నాగరికతలు, సింధు నాగరికతకు వివిధ పేర్లు, సింధు నాగరికత విస్తీర్ణం, సింధు నాగరికత ఆవిర్భావం, అలాగే వివిధ పట్టణాలకు సంబంధించి 5 టాపిక్స్ డిస్కస్ చేసుకున్నాం కదా. సో ఈరోజు మనం రిమైనింగ్ టాపిక్స్ నగర నిర్మాణం, సామాజిక వ్యవస్థ, రాజకీయ పరిపాలన, ఆర్థిక వ్యవస్థ, సింధు నాగరికత వాస్తుశిల్పాలు. ఈ రిమైనింగ్ టాపిక్స్ అనేది ఈరోజు డిస్కస్ చేస్తే మనకు సింధు నాగరికత అనే టాపిక్ కంప్లీట్ అయిపోతుంది. సో ఈరోజు మనం ఈ టాపిక్స్ గురించి డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ వన్ నగర నిర్మాణం. ఒకవేళ మీరు ప్రీవియస్ వీడియోస్ ఏమైనా చూడకుంటే ఛానల్లో ఉంటాయి. అలాగే నేను దానికి లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఛానల్ని విజిట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి సింధు నాగరికత యొక్క నగర నిర్మాణం, దాని గురించి చూద్దాము. సింధు నాగరికత యొక్క నగర నిర్మాణం. ఈ సింధు నాగరికతకు సంబంధించి ఆ కాలంలో గల అభివృద్ధి. ఈ సింధు నాగరికత అనేది ఆ కాలంలో అభివృద్ధి చెందిన పట్టణ నాగరికత. ఈ నగరాలన్నీ ఒక ప్రణాళికాబద్ధంగా, ఒక ప్రణాళిక ఆధారంగా నిర్మించబడ్డాయి. లైక్ అప్పుడే చాలా టెక్నాలజీతో నిర్మించారు. ప్రణాళికాబద్ధంగా నిర్మించిన నిర్మాణమే ఈ సింధు నాగరికత యొక్క స్పెషాలిటీ. నగర నిర్మాణం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. సో వివిధ రకాల ప్రాంతాలు ఉంటాయి కదా, మనం ప్రధాన పట్టణాలను డిస్కస్ చేసుకున్నాం కదా, వాటిని వివిధ రకాలుగా నిర్మించడం జరిగింది. అలాగే ప్రతి నగరం యొక్క స్ట్రక్చరు అంటే కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుందంటే ఎగువ మరియు దిగువ నగరాలుగా విభజించబడ్డాయి. లైక్ కోట నగరాలుగా, కోట గోడ ద్వారా రెండు రకాలుగా, పైన ఒకటైతే కింద ఒకటి, రెండు భాగాలుగా విభజించబడ్డాయి, ఎగువ దిగువ అని. అలాగే ఎగువ నగరంలో కులీన వర్గాలు అంటే పాలకులు కానీ పురోహితులు కానీ ఎక్కువ, సిటాడిల్ అని అంటారు దీన్నే. ఎగువ నగరంలో కులీన వర్గాలు వారు నివసించేవారు. లైక్ ఎక్కువ ఏమంటారు, సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ ఎక్కువ స్టేటస్ ఉన్నవారు. లైక్ ఇప్పుడు పాలకులు కానీ వర్తకులు కానీ పురోహితులు కానీ ఇలా సమాజంలో ఎక్కువ స్థాయిలో ఉన్నవారు ఎగువ నగరంలో నివసించేవారు. దీన్నే కులీన వర్గాలు అని అంటారు. కులీన వర్గాలు అంటే సిటాడిల్ అని గుర్తుంచుకోండి ఇంగ్లీష్లో. అలాగే దిగువ ప్రాంతంలో వచ్చేసి చాలా తక్కువ సామాజిక ఆర్థిక వ్యత్యాసాలు, లైక్ సామాన్యులు నివసించేవారు. కింద ఎగువ ప్రాంతంలోనేమో పురోహితులు కానీ పాలకులు కానీ వర్తకులు కానీ నివసించేవారు. దిగువ ప్రాంతంలోనేమో సామాన్య వ్యక్తులు జీవించేవారు. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఎగువ ప్రాంతం, దిగువ ప్రాంతం అని వ్యత్యాసాలు అంటే డిఫరెన్స్ చేయబడింది కదా. సో ఇక్కడ సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ డిఫరెన్సెస్ ఉన్నాయని మనం అర్థం చేసుకోవచ్చు. అసలు సింధు నాగరికతలో చెప్పాలంటే కుల వ్యవస్థ అనేది లేదు. కుల వ్యవస్థ అనేది తర్వాత వేదకాలంలో ఏర్పడడం జరిగింది. సింధు నాగరికతలో కుల వ్యవస్థకు సంబంధించి ఏదీ లేదు. కాకపోతే సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ డిఫరెన్సెస్ ఉన్నాయి. లైక్ ఇప్పుడు ఎగువ ప్రాంతంలో పెద్ద పెద్ద వాళ్ళు నివసించడం, కింద ప్రాంతంలో సామాన్య ప్రజలు నివసించడం అనేది ఇప్పుడు మనం సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ డిఫరెన్స్ అనేది చూడవచ్చు కదా. సో ఆ విధంగా కుల వ్యవస్థ అనేది లేదు, కానీ ఇలా నివసించడంలో ఎగువ ప్రాంతంలో పెద్దవాళ్ళు, దిగువ ప్రాంతంలో సామాన్య వ్యక్తులు జీవించడం అనే సామాజిక ఆర్థిక వ్యత్యాసాలు అనేవి ఉన్నాయి. కాకపోతే కుల వ్యవస్థ అనేది లేదు, ఇది గుర్తుంచుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు క్వశ్చన్ ఇలా అడగవచ్చు, సింధు నాగరికత కాలంలో కుల వ్యవస్థ లేదు కానీ సామాజిక మరియు ఆర్థిక వ్యత్యాసాలు ఉండేవి అని ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు. అవును, అది కరెక్టే అని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకు ఆధారం ఏంటంటే ఈ నగర నిర్మాణం. ఎగువ ప్రాంతంలో ఎక్కువ వారు, దిగువ ప్రాంతంలో సామాన్య వ్యక్తులు నివసించారంటే అది వ్యత్యాసం అని గుర్తుంచుకోవాలి. సో సింధు నాగరికత కాలంలో ఇన్ఈక్వాలిటీస్, ఇక్కడ వ్యత్యాసాలు ఉన్నాయి, అసమానతలు ఉన్నాయి. కుల వ్యవస్థ లేదు కానీ అసమానతలు ఉన్నాయని గుర్తుంచుకోండి. ఇది నగర వ్యవస్థకు సంబంధించి. అలాగే ఈ మనం డిస్కస్ చేసుకున్న ప్రతి ప్రాంతాల్లో రెండు రకాలుగా ఎగువ లేదా దిగువ నగరాలు విభజించబడ్డాయని నేర్చుకున్నాం కదా. కానీ ఒక ధోలవీర ప్రాంతంలో మాత్రం సింధు నగరాలన్నీ రెండు భాగాలుగా విభజించబడితే ఒక ధోలవీర ప్రాంతంలో మాత్రం ఎగువ, మధ్య, దిగువ అని మూడు రకాలుగా విభజించబడింది. ఎక్కడ? ఒక ఓన్లీ ధోలవీర. రిమైనింగ్ ప్రాంతాలన్నింటిలో ఎగువ మరియు దిగువ ప్రాంతాలు ఉండేవి. ఓన్లీ ధోలవీర ప్రాంతంలో మాత్రమే ఎగువ, మధ్య, దిగువ అనే మూడు భాగాలుగా విభజించబడింది అని గుర్తుంచుకోండి. ఇదొకటి ఎక్సెప్షన్, ధోలవీర అని గుర్తుంచుకోండి. ఈ విధంగా నెక్స్ట్ ఎగువ, మధ్య, దిగువ ధోలవీర. మిగతా ప్రాంతాలన్నీ ఎగువ మరియు దిగువ. ఓన్లీ ధోలవీరానే ఎగువ, మధ్య, దిగువ అనే మూడు ప్రాంతాలుగా విభజించబడింది అని గుర్తుంచుకోండి. ఏ ప్రాంతంలో మూడు భాగాలుగా సింధు నగరాలన్నీ రెండు భాగాలుగా విభజించబడితే ఏకైక ప్రాంతంలో ఎగువ నగరం, మధ్య నగరం, దిగువ నగరం అనే మూడు భాగాలుగా విభజించబడింది. అది ఏ ప్రాంతం, ఏ సింధు నాగరికత పట్టణం అని అంటే ధోలవీర అని గుర్తుంచుకోవాలి. సో ఇది ధోలవీరాకు సంబంధించి. నెక్స్ట్ చాన్హుదారో. ఇక్కడ మనకు ధోలవీర అనే సిటీ వచ్చింది కాబట్టి మనం ప్రీవియస్లో ధోలవీర గురించి డిస్కస్ చేసుకున్నాం కదా. అక్కడ ధోలవీర పట్టణ ప్రాంతాల్లో భాగంగా ధోలవీర ప్రాంతంలో దొరికిన అలాగే అది కనుగొనబడిన ప్రదేశం గురించి కూడా లింక్ చేసుకుంటూ చదవాలి. అలా అయితే మనకు ఈజీగా గుర్తుంటుంది. తర్వాత చన్హుదారో కోటగోడలు లేని ఏకైక నగరం. ఇది మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాము. ప్రధాన పట్టణాల్లో భాగంగా కోటగోడలు లేని ఏకైక ప్రాంతం ఏంటి అంటే చన్హుదారో.
అని గుర్తుంచుకోండి. ఈ చన్హుదారో అనేది నగర విభజన అనేది స్పష్టంగా జరగలేదు. అలాగే ఇక్కడ స్పష్టంగా జరగలేదు కాబట్టి ఎగువ దిగువ అని మనకు చుట్టూ గోడలు కోటలు నిర్మించబడలేదు కాబట్టి చన్హుదారాలో కోట గోడలు లేని ఏకైక నగరాన్ని చన్హుదారో అంటారు. సో ఇక్కడ చన్హుదారో వచ్చింది కాబట్టి మన ప్రాంతాల్లో కనుగొనబడిన ప్రాంతం ఏంటి, ఎక్కడ, ఏ సంవత్సరంలో కనుగొన్నారు అనేది మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకుంటే గుర్తుండిపోతుంది. 1931 ఎన్జి మజుందార్ కనుగొన్నారు. అక్కడ ఏర్పడినవి సిరాబుడ్డి, పిల్లి, ప్రత్యేకతలు కోటగోడల్లోని ఏకైక నగరం చన్హుదారో. ఇలా ఒక సెంటెన్స్ వచ్చినప్పుడు దాని గురించి 360 డిగ్రీస్లో చదివితేనే మనకి ఎక్కువ గుర్తుంటుంది. సో ఇది చన్హుదారో. నెక్స్ట్ ఇక్కడ సింధు నాగరికత ప్రాంతాలన్నీ గ్రిడ్ పద్ధతి అనుసరించి నగర నిర్మాణం జరిగింది. గ్రిడ్ అంటే లైక్ రహదారులు వంకరలు లేకుండా నిర్మించడం, అన్ని రహదారులు 90 డిగ్రీస్లో ఖండించుకోవడం, ఇది గ్రిడ్ పద్ధతి అంటారు. ఈక్వల్గా సమాన కొలతలతో కలిగిన భాగాలుగా విభజించడం, దాన్ని గ్రిడ్ పద్ధతి అంటారు. ఈ నగరాలన్నీ చదరంగపు బల్ల, చెస్ బోర్డు ఆకారాన్ని తలపిస్తాయి. 90 డిగ్రీస్లో అన్ని రహదారులు పరస్పరం కనుగొనడాన్ని గ్రిడ్ పద్ధతి అంటారు. ఇది ఒక హర్యానాలోని బన్వాలీలో తప్ప ఈ గ్రిడ్ నిర్మాణం సింధు నాగరికత ప్రాంతంలో నగరాలన్నింటిలోనూ కనిపిస్తుంది, ఎక్సెప్ట్ బన్వాలి. చండీగఢ్ ఎక్సెప్ట్ బన్వాలి, హర్యానా ప్రాంతంలోని బన్వాలీలో తప్ప ఈ గ్రిడ్ ప్రాంతం అనేది అన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. మనకు ప్రస్తుతం చండీగఢ్లో ఈ గ్రిడ్ పద్ధతి అనుసరించి ఇప్పటికీ కూడా మనకు నిర్మించడం జరిగింది. ఇప్పటికి కూడా ఆ ఆనవాళ్ళు ఉన్నాయి. మనకు ప్రీవియస్లో ఒక క్వశ్చన్ కూడా రావడం జరిగింది. గ్రిడ్ పద్ధతిని అనుసరించి ప్రస్తుతం ఏ రాష్ట్రంలో ఈ గ్రిడ్ పద్ధతిని అనుసరించి సింధు నాగరికత కాలంలోని గ్రిడ్ పద్ధతిని అనుసరించి నగరాలు నిర్మించబడ్డాయంటే హర్యానాలోని చండీగఢ్ అని గుర్తుంచుకోండి. ఇది ప్రీవియస్ బిట్టు. ఇది చండీగఢ్. ఇది సింధు నాగరికత యొక్క నగర నిర్మాణానికి సంబంధించిన టాపిక్. ఇక్కడ కుల వ్యవస్థ లేదు, కానీ సామాజిక ఆర్థిక వ్యవస్థలు అనేవి ఎక్కువ తక్కువ చేసి చూడడం జరిగింది అని గుర్తుంచుకోండి. బలంగా ఉండేవి వ్యత్యాసాలు, కానీ కుల వ్యవస్థ అనేది లేదు. అది తర్వాత తర్వాత వేదకాలంలో నిర్మించడం జరిగింది. ఎక్సెప్ట్ బన్వాలి గ్రిడ్ పద్ధతి అనేది అన్ని ప్రాంతాల్లో ఉంది. ఇప్పటికీ ప్రస్తుతం హర్యానాలోని చండీగఢ్లో గ్రిడ్ పద్ధతి ప్రకారం నగరాలు నిర్మించబడి ఉన్నాయి. ఇది నగర వ్యవస్థకు సంబంధించి. నెక్స్ట్ సామాజిక నిర్మాణం. అలాగే ఇక్కడ నగర నిర్మాణంలో భాగంగా సింధు ప్రజలు తమ ఇళ్లకు కిటికీలకు తలుపులకు రహదారికి వైపు కాకుండా వెనుక వైపు నిర్మించుకోవడం జరిగింది. ఎందుకు అంటే మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు రహదారుల పక్కకు దుమ్ము ధూళి అనేవి వెహికల్స్ అనేవి వెళ్ళిపోతే దుమ్ము అనేది ఇంట్లోకి వస్తుంది కాబట్టి వాళ్ళు ఇంటికి వెనకాల వైపు కిటికీలు తలుపులు నిర్మించుకున్నారు. సో అప్పుడు వాళ్ళ టెక్నాలజీ ఆ విధంగా ఉంది అని మనం అర్థం చేసుకోవచ్చు. సో దుమ్ము ధూళి ఇంట్లోకి రాకుండా జాగ్రత్తలు చేపట్టారు. ఆ కాలంలోనే అంత టెక్నాలజీగా ఆలోచించడం జరిగింది. సో ఇవన్నీ ఇట్లా ఆర్ఎస్ శర్మ అనే వ్యక్తి అభిప్రాయపడడం జరిగింది.
ఇది నగర నిర్మాణం. నెక్స్ట్ సామాజిక వ్యవస్థ గురించి చూద్దాము. సామాజిక నిర్మాణం. సింధు నాగరికత యొక్క సామాజిక పరిస్థితుల్లో తెలపడానికి ఖచ్చితమైన ఆధారాలు ఎక్కడ దొరకలేదు. కాకపోతే కొంతమంది చరిత్రకారులు కొన్ని ఆధారాల ప్రకారం వాదించడం, అభిప్రాయాలను తెలియజేయడం జరిగింది. ఇక్కడ సామాజిక నిర్మాణం అంటే సర్ జాన్ మార్షల్ అనే చరిత్రకారుడు మాతృస్వామ్య వ్యవస్థ ఎక్కువగా ఉంది సింధు నాగరికతలో అని వివరించడం జరిగింది. ఎవరు అంటే సింధు నాగరికతలో మాతృస్వామ్య వ్యవస్థ కొనసాగింది అని సర్ జాన్ మార్షల్ అనే వ్యక్తి మాతృస్వామ్య వ్యవస్థ అనేది సింధు నాగరికత కాలంలో ఎక్కువగా ఉండేది అని అభిప్రాయపడడం జరిగింది. దీనికి రీజన్ ఏంటో మనం అబ్జర్వ్ చేస్తే అతను అభిప్రాయాల ప్రకారం ఏంటి అంటే స్త్రీమూర్తుల బొమ్మలు సింధు నాగరికత కాలంలో ఎక్కువగా వెలువడటం వల్ల ఇలా మాతృవ్యవస్థ కొనసాగింది అని, మాతృస్వామ్య వ్యవస్థ కొనసాగింది అని అభిప్రాయపడడం జరిగింది. లైక్ మనకు సింధు ప్రజల ప్రధాన దైవం అమ్మ తల్లి కదా. సో స్త్రీమూర్తుల బొమ్మలు అధికంగా ఏర్పడడం, లైక్ మహిళల ఆధిపత్యం ఉండవచ్చు అనే అభిప్రాయంతో మార్షల్ అనే వ్యక్తి ఇలా అభిప్రాయపడడం జరిగింది. అలాగే తర్వాత మనం ఇందాక డిస్కస్ చేసుకున్న విధంగా అక్కడ కుల వ్యవస్థ అయితే లేదు సింధు నాగరికత కాలంలో. కాకపోతే ఆర్థిక సామాజిక అసమానతలు ఎక్కువగా ఉన్నాయని మనం డిస్కస్ చేసుకున్నాం కదా. లైక్ ఎగువ ప్రాంతంలో పెద్దవారు, దిగువ ప్రాంతంలో సామాజిక వ్యక్తులు నివసించడం జరిగింది అని అలా డిస్కస్ చేసుకున్నాం కదా. సో ఆనాటి సమాజంలో కుల వ్యవస్థ అయితే లేదు, కాకపోతే తీవ్రమైన సామాజిక ఆర్థిక వ్యత్యాసాలు అలాగే వివక్షతలు కొనసాగాయి అని కొంతమంది వివరించడం జరిగింది. లైక్ ఇప్పటిదాకా డిస్కస్ చేసుకున్నాం కదా, సామాజిక సంబంధాలు బలహీనంగా ఉండేవి, ఎగువ నగరంలో కొంతమంది అయితే దిగువ నగరంలో సామాన్యులు నివసించేవారు ఇలా. తర్వాత సింధు నగర ఆనాటి ప్రజలు నూలు మరియు ఉన్ని వస్తువులను మాత్రమే ధరించారు. లైక్ నూలు మరియు ఉన్ని దుస్తులను మాత్రమే ధరించారు. పట్టు వస్త్రాలకు సంబంధించిన ఆధారాలు ఎక్కడ లభ్యం కాలేదు. అలాగే ఈ సింధు నాగరికత ప్రజలు అలంకరణకు అత్యధిక ప్రాధాన్యతను ఇవ్వడం జరిగింది. లైక్ దువ్వెనలు కానీ, దర్పణాలు కానీ, కాటుక కానీ ఇలాంటి వస్తువులు బయలుపడడం వల్ల అలంకరణకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారని కొంతమంది చరిత్రకారులు అభిప్రాయపడడం జరిగింది. ఇది సామాజిక ఆర్థిక వ్యవస్థకు సంబంధించి. నెక్స్ట్ రాజకీయ పరిపాలన గురించి చూద్దాము. ఈ రాజకీయ పరిపాలనకు సంబంధించి పురావస్తు శాస్త్రవేత్తలు మనకు పురావస్తు త్రవ్వకాల్లో లభించిన అవశేషాలు కానీ వారి పరిపాలన వ్యవస్థ గురించి సమాచారాన్ని ఇవ్వలేకపోతున్నాయి. కానీ కొంతమంది పండితులు కొన్ని కొన్ని విధాలుగా అభిప్రాయపడడం జరిగింది. వాటి గురించి చూద్దాము. జస్ట్ గుర్తుంచుకోండి, డిడి కౌశాంబి అనే వ్యక్తి చరిత్రకారుడు సింధు నాగరికత అనేది ఒక మతపరమైన రాజ్యం అని అభిప్రాయపడడం జరిగింది. ఎందుకంటే సమకాలీన మెసపటోమియా పురోహితులే పరిపాలించారు. లైక్ మనం ఫస్ట్ టాపిక్లో నేర్చుకున్నాం కదా, సింధు నాగరికత యొక్క సమకాలీన నాగరికత మెసపటోనియా అని. ఆ మెసపటోనియా ప్రాంతంలో ఆ ప్రాంతాన్ని పురోహితులే పరిపాలించడం వల్ల సింధు నాగరికతను కూడా పురోహితులే పరిపాలించారు అని ఆ మెసపటోనియా ప్రాంతం ఆధారంగా డిడి కౌశాంబి అనే వ్యక్తి అభిప్రాయపడడం జరిగింది. ఇది ఒక మతపరమైన రాజ్యం అని డిడి కౌశాంబి చెప్పడం జరిగింది. కాకపోతే డిడి కౌశాంబి అనే వ్యక్తి యొక్క అభిప్రాయాన్ని ఆర్ఎస్ శర్మ అనే వ్యక్తి తిరస్కరించడం జరిగింది. ఎందుకు అంటే సింధు పాలకులు మతానికి కాకుండా వ్యాపార వాణిజ్యాలకు ప్రాధాన్యతను ఇచ్చారు అని ఆర్ఎస్ శర్మ అనే వ్యక్తి అభిప్రాయపడడం జరిగింది. కాబట్టి వర్తకులు పాలించి ఉండవచ్చు అని, ఇది పూర్తిగా మతానికి వ్యతిరేకం అని డిడి కౌశాంబికి వ్యతిరేకంగా ఆర్ఎస్ శర్మ అనే వ్యక్తి చెప్పడం జరిగింది. ఇది లౌకిక రాజ్యం అని ఆర్ఎస్ శర్మ అభిప్రాయపడ్డాడు. ఎల్ భాష్యం అనే చరిత్రకారుడు సింధు నాగరికతలో బలమైన కేంద్రీకృత పరిపాలనా వ్యవస్థ కొనసాగి ఉండవచ్చని అభిప్రాయపడ్డాడు. అలాగే గార్డెన్ చైల్డ్ అనే చరిత్రకారుడు స్థానిక ప్రభుత్వాలు ఉండవచ్చు అని, మున్సిపల్ పాలన, ఇప్పుడు ప్రస్తుతం మున్సిపల్ పాలన సింధు నాగరికత కాలంలో ఉండవచ్చు అని అభిప్రాయపడ్డాడు. ఇది రాజకీయ మరియు పరిపాలన వ్యవస్థకు సంబంధించి. నెక్స్ట్ ఆర్థిక వ్యవస్థ గురించి చూద్దాం. సింధు నాగరికత కాలంలో బలమైన మరియు అత్యంత సంపన్నమైన ఆర్థిక వ్యవస్థ కొనసాగింది అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఆర్థిక వ్యవస్థకు ఆధారం వ్యవసాయం. వ్యవసాయం గురించి చూద్దాము. సింధు నాగరికత వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ కావడంతో వ్యవసాయం అనేది ఆర్థిక వ్యవస్థకు ఒక బలమైన వెన్నుముకగా ఉండేది అని అర్థం చేసుకోవచ్చు. లైక్ ఇప్పుడు వ్యవసాయం అంటే సింధు నాగరికత కాలంలో ఎక్కువగా గోధుమలు, బార్లీ, పత్తి వంటి వివిధ రకాలైన పండ్లు మరియు కూరగాయలు పండించడం జరిగింది. సో వాటి ఆధారంగా ఆర్థిక వ్యవస్థకు మూల ఆధారం వ్యవసాయం అని మనం చెప్పుకోవచ్చు. వరికి సంబంధించిన ఆధారాలు రంగాపూర్లో, బియ్యపు గింజకు సంబంధించిన ఆధారాలు లోథాల్లో ఏర్పడడం వల్ల వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు అని చెప్పుకోవచ్చు. బన్వాలీలో టెర్రాకోటతో చేసిన నాగలి బొమ్మ, అలాగే ఖాళీ బంగంలో నాగలితో దున్నిన భూమి, ఇలాంటి అవశేషాలు బయటపడడంతో వ్యవసాయానికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇచ్చారు అని చెప్పుకోవచ్చు. సో ఇది వ్యవసాయానికి సంబంధించి. వ్యవసాయానికి సంబంధించి వరి పొట్టు ఆనవాళ్ళు ఎక్కువగా లభించినా ఎక్కువగా గోధుమలు, బార్లీ, పత్తి, ఆవాలు పంటలు పండించినట్టు ఆధారాలు ఉన్నాయి. వరి కంటే ఎక్కువగా గోధుమలు, బార్లీ, పత్తి పంటలు ఎక్కువగా పండించడం జరిగింది. నెక్స్ట్ పరిశ్రమల గురించి చూద్దాము. సింధు నాగరికత కాలంలో లోథాల్ అనే ప్రాంతంలో నౌకా పరిశ్రమకు పెట్టింది పేరుగా అని గుర్తుంచుకోవచ్చు. నౌకా పరిశ్రమ లోథాల్లో బయలుపడడం జరిగింది.
లోహ పరిశ్రమ, నౌకా పరిశ్రమ, ఆభరణాల పరిశ్రమలు మొదలైన పరిశ్రమలు సింధు నాగరికత కాలంలో అభివృద్ధి చెందడం జరిగింది. అలాగే రాగితో తయారు చేసిన రాగి మరియు కాంస్యంతో అనేక రకాలైన ఆయుధాలు, పనిముట్లు బయలుపడడం జరిగింది. ఈ లోథాల్ మరియు డోలవీరా, చన్హుదారో ప్రాంతాల్లో పూసలు, గవ్వలతో తయారు చేసిన ఆభరణాలు పరిశ్రమలు, ఈ ఆభరణాలు తయారు చేసే పరిశ్రమలు అనేవి బయలుపడడం జరిగింది. సో వీటన్నిటి ఆధారంగా చేసుకుంటే సింధు నాగరికత కాలంలో చేతి వృత్తులు అభివృద్ధి చెందాయి. ఈ పరిశ్రమలు, తోలు పరిశ్రమలు, ఆభరణ పరిశ్రమలు, లోహ పరిశ్రమలు ఇవన్నీ ఎక్కువగా అభివృద్ధి చెందాయని మనం ఈ ఆధారాల వల్ల అర్థం చేసుకోవచ్చు. సో వీటికి అనేక ఆయుధాలు తెలుసు, పనిముట్లతో తయారు చేశారు. కానీ వీరికి ఇనుము తెలియదు అని గుర్తుంచుకోండి. ఇనుము తెలియదు. ఇనుము అనేది సింధు నాగరికత ప్రజలకు తెలియని లోహం ఏది అంటే ఇనుము అని గుర్తుంచుకోండి. ఇది ప్రీవియస్ ఇయర్ బిట్టు, ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఇది క్వశ్చన్ రావడం జరిగింది. సింధు నాగరికత ప్రజలకు తెలియని లోహం ఏంటి అని అడగడం జరిగింది. ఇనుము అని గుర్తుంచుకోండి. ఇనుము అనేది ఆర్య నాగరికతలో ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇది పరిశ్రమలకు సంబంధించి. నెక్స్ట్ సింధు నాగరికత కాలం నాటి వాస్తుశిల్పాలు. సింధు నాగరికత కాలంలో చాలా చాలా రకాల వాస్తుశిల్ప కళలు బయలుపడడం జరిగింది. వీరు నిర్మించిన కట్టడాల్లో మొహెంజోదారోలో చాలా కట్టడాలు బయలుపడడం జరిగింది. లైక్ మహాస్నాన వాటిక అత్యంత ముఖ్యమైనది. మనం డిస్కస్ చేసుకున్నాం కదా ఆల్రెడీ ప్రధాన పట్టణాలు ఆ టాపిక్లో. మహాస్నాన వాటిక అనేది చాలా ముఖ్యమైనది, మొహెంజోదారోలో బయలుపడడం జరిగింది. ఈ మహాస్నాన వాటిక అనేది 39 అడుగుల పొడవు, 23 అడుగుల వెడల్పు, అలాగే 8 అడుగుల లోతు కలిగిన మహాస్నాన వాటిక అనేది మొహెంజోదారోలో నిర్మించడం జరిగింది. అలాగే మొహెంజోదారోలో మహాస్నాన వాటికతో పాటు పశుపతి విగ్రహం, గడ్డపు మనిషి బొమ్మ, చిత్రలిపితో కూడిన ఎద్దు ముద్రిక అనేవి బయలుపడడం జరిగింది. ఈ పశుపతి విగ్రహం అనేది, పశుపతి విగ్రహం చుట్టూ ఒక ఎద్దు లేదా బర్రె, ఖడ్గమృగం, ఏనుగు, పులి, కింద రెండు జింకలు ఉండడం జరిగింది. ఇక్కడ నుంచి క్వశ్చన్ కూడా రావడం జరిగింది. పశుపతి విగ్రహం చుట్టూ ఉన్న జంతువుల్లో లేనిది ఏది అని అడిగారు. సో మనం ఉన్నవి గుర్తుంచుకుంటే లేనిది గుర్తుంచుకోవచ్చు. సో ఇది మొహెంజోదారోకు సంబంధించి, అలాగే ఈ సింధు నాగరికతకు సంబంధించిన వాస్తుశిల్ప కళల గురించి. ఇది ఫ్రెండ్స్ ఈ సింధు నాగరికతకు సంబంధించి కంప్లీట్ హిస్టరీ 3 పార్ట్స్లో వీడియో చేయడం జరిగింది కదా. ఇది end of the video part 3. I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇది సింధు నాగరికతకు సంబంధించిన బ్రీఫ్ హిస్టరీ. పార్ట్ 1, 2, 3 మూడు వీడియోస్ చూడండి, అర్థమైపోతుంది. సింధు నాగరికతకు సంబంధించి అంతం గురించి ఖచ్చితమైన ఆధారాలు ఏవి కనిపించడం లేదు. కానీ కొంతమంది చరిత్రకారులు ఆర్యుల దండయాత్ర వల్ల అని, కొంతమంది వరదల వల్ల అని, కొంతమంది భూకంపాల వల్ల అని, కొంతమంది ఈ నదులు తమ ప్రవాహ దిశను మార్చుకోవడం వల్ల, నీటి ఎద్దడి వల్ల అని కొంతమంది చరిత్రకారులు అభిప్రాయపడడం జరిగింది. ఇది సింధు నాగరికతకు సంబంధించి హిస్టరీ. I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించి నెక్స్ట్ పార్ట్ గురించి చూద్దాము, నెక్స్ట్ టాపిక్ గురించి. ప్రాచీన భారతదేశంలో భాగంగా ఈ సింధు నాగరికత అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్, సో గుర్తుంచుకోండి. అలాగే వీడియోని చూసిన తర్వాత ఎంసీక్యూస్ చేయడానికి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you so much. Thank you for watching. Do subscribe our channel.